బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదకొండు వందల ముప్పై ఆరు లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా మనము సగుణ నిర్గుణని కూడా అతీతంగా అవ్వాలి. దీనికోసం పురుషార్థము చేసినప్పుడే పూర్తిగా బేహద్ స్థానంలోకి, బేహద్కే బేహద్ పవర్లోకి మనము వెళ్ళగలుగుతాము. అది ఎలాగో మరి అనంత్ భాయ్ కొన్ని ప్రశ్నాన్సర్లు మరి లైవ్లో అడిగిన దానికి కూడా చక్కటి సమాధానాలు అందరికీ వినిపిస్తూ ఉన్నారు. మనం టాపిక్లోకి వెళితే ఈ సగుణ నిర్గుణనికి అతీతంగా వెళ్ళటం అనేటువంటి విషయం ఆది కాలం నుండే పూర్తిగా ఋషులు మునులు కూడా దీని గురించి ఎంతో పురుషార్థం సాధన కూడా చేశారు. అయితే మానవులు దుఃఖం నుండి రక్షించుకోవటం కోసం సుఖం యొక్క వెతుకులాటలో ఉంటూనే ఉన్నారు. ఈ ప్రపంచంలో చిన్న పురుగు చీమ మొదలుకొని పెద్ద జంతువు వరకు కూడా వర్షం వస్తే రక్షించు తన్ను తాను రక్షించుకోవటానికి నీడన సురక్ష స్థలమునకు పరుగు తీస్తూనే ఉంటుంది. ద్వాపర యుగంలో ఎప్పుడైతే మానవులు మరి వేరే వేరే ఆలోచనలు రావటంతో, అంటే ద్వాపర యుగం అంటే అందరికీ తెలిసిందే, పూర్తిగా రజో ప్రధానము తమో ప్రధానికి డౌన్ అవుతూ ఉంది. సత్యత్రేతాయుగాలైతే ద్వాపర సత్యత్రేతాయుగంలో సతో ప్రధానం, సత్వ సామాన్యం. అప్పుడు ఆలోచన వేరే విధంగా లేదు, ఆత్మ పవర్ఫుల్గా ఉంటూ ఉంటుంది. మానవులకి వేరే ఆలోచన రావటంతో ఇక దుఃఖము అనేది ఇతరులను దుఃఖ పెట్టడం కూడా మొదలైనది. మరి దీని నుండి రక్షించుకున్నటువంటి ఉపాయము మీరు ఆలోచిస్తూ రక్షించుకునే ఉపాయం సతయుగంలో కూడా మీరు పొందవచ్చు అని అనుకుంటూ ఉన్నారు. అయితే దుఃఖం నుండి విముక్తి పొందాలి అనేటువంటి ఆలోచన దుఃఖం కలిగినప్పుడే కదా. అది దుఃఖం కలిగేదే ద్వాపరయుగం దగ్గర నుంచి స్టార్ట్ అయింది. సతయుగంలో ఉన్న ఆత్మలో శక్తి ఉన్న కారణం వల్ల వాళ్ళు దాని యొక్క పర తరుణోపాయాలు వెతుకుతూ ఉంటూ ఉంటారు. ఇలాగా మరి ఎప్పుడైతే దుఃఖం నుండి రక్షించుకోవాలన్న ఆలోచన వస్తూ ఉంటుందో మరి అప్పుడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి సతయుగంలో ఈ ఆలోచన ఎందుకు రాలేదు అంటే అక్కడ అంత దుఃఖము లేదు. సతయుగం అంటే సత్యమైనదే, అంత సుఖమే ఉంటూ ఉంటుంది. వేరే ఆలోచన దుఃఖ అంటే దుఃఖం రావటానికి కారణము ఇతరులను దుఃఖ పెట్టటము, చెడు కర్మలు చేయటము, మరి పాపము చేయటము, దాని యొక్క ప్రతిఫలం దుఃఖం అనుభవించటం అనేదే కదా. ఇది సత్యుగంలో చేయలేదు మానవులు. సత్యుగంలో ఆలోచన అందుకు దుఃఖం నుండి విముక్తి పొందాలి, మోక్షం పొందాలి అనే ఆలోచన లేదు. మృత్యు అంటే కూడా భయం లేదు. మృత్యువుకు నుండి వదిలేసి, ఈ మృత్యు ప్రపంచాన్ని వదిలేసి దుఃఖం నుండి దూరమై మోక్షం పొందాలన్న ఆలోచన సత్యుగంలో ఉన్న మానవులకి ఎవ్వరికీ కూడా లేనే లేదు. ఇప్పుడు కూడా చూడండి, కోటీశ్వరుడు అరప్పతి కరప్పతిగా ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళకు దుఃఖం అనేది తెలియదు. వాళ్ళు దుఃఖం నుండి విముక్తి పొందడం, మోక్షం కావాలనే ఆలోచన వాళ్ళ మైండ్లోకి వస్తుందా? రానే రాదు. ఎందుకని? వాళ్ళ దుఃఖమే లేదు, ఇక మోక్షం ఎందుకు అని అంటారు. దుఃఖం ఉన్న వాళ్ళకే, బాధలు సమస్యలు ఉన్న వాళ్ళకే, మరి ఆత్మ పవర్ తక్కువగా ఉన్న వాళ్ళకే, మరి రోగం ఉన్న వాళ్ళకే ఆరోగ్యం కావాలి అనిపిస్తుంది కదా. అలాగే వీళ్లకు ఆలోచన వస్తుంది. ఎక్కడో ఒకరికి జ్ఞానము అనేది మరియు లభిస్తే అప్పుడు వారి యొక్క ధామానికి వెళ్ళిపోవాలి అనే ఆలోచన వస్తూ ఉంటుంది. సామాన్య మనిషి అయితే ఈ ఆలోచన కూడా చేయడు ప్రస్తుత వర్తమాన సమయంలో. ఎందుకనంటే పూర్వకాలంలో కూడా గొప్ప గొప్ప ఋషులు గొప్ప పురుషార్థం చేసి ఉన్నారు. వారిలో ఈ రికార్డింగ్ కూడా ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఈ ఆలోచన చేశారు. సతయుగంలో ఆత్మ సుఖాన్ని అనుభవించటం కోసమే వస్తుంది. అక్కడ ఆత్మలు సతో ప్రధానంగా ఉంటూ ఉంటారు. దుఃఖమేమి అనే విషయం లేనే లేదు. అందుకని ఋషులు ఆలోచన ఎలా ఉండేది ఆ పూర్వకాలంలో అంటే చాలా మరి జ్ఞానాన్ని అన్వేషించారు, వేద శాస్త్రాలను పఠనం చేశారు, విద్వాంసులు కూర్చొని ఆలోచనలు చేశారు. అంటే అప్పుడు ఈ యొక్క వీళ్ళందరూ కూడా లిఖిత పూర్వకంగా మరి వేద శాస్త్రాల యొక్క జ్ఞానమును, గ్రంథాలను రాశారు. అంటే భవిష్యత్తులో ఇప్పుడు ఏ విధంగా రాబోతూ ఉందో కాలమానము, మానవుల యొక్క పరిస్థితి, ప్రపంచ పరిస్థితి, రోగాలు కానివ్వండి, వాతావరణం కానీ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలిసి వాళ్ళు దాని నుండి మానవులు ఎలా రక్షించుకోవాలో అనే ఆలోచన తోటే ఋషులు మునులు వేదాల్లో శాస్త్రాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి మాటలు రాయటం జరిగింది. అయితే ఈ బ్రహ్మాండం తయారు అయినప్పుడు దుఃఖం అనేది లేనే లేదు. భూమి పైన ఎన్నిసార్లు మరి జన్మ మరణ చక్రాలు ఉన్నా మరి వాళ్లకు సత్యత్రేతాయుగాల్లో దుఃఖం అనేది లేదు. ఈ ఒక ఎగ్జాంపుల్ చూద్దాము అంటున్నారు అనంతభాయి. భూమి మీద సత్యత్రేత ద్వాపర కలియుగాలు ఇలా రావటం తిరుగుతూనే ఉంది. చాలాసార్లు ఎన్నో వేల సార్లు ఈ చతుర్యుగాల చక్రం పూర్తయిపోతుంది. ఇలా జరగగా జరగగా మరి అక్కడ జన్మ తీసుకున్నటువంటి ఆత్మలు జన్మ మరణ చక్రంలోకి రావటం వల్ల ఆత్మలో పవర్ కాస్త వెళ్ళిపోయింది. వికారాలు కూడా చోటు చేసుకున్నాయి, బలహీనతలు, వికారాలు, తమో ప్రధానం. దీనివల్ల ఆత్మ పవరు డౌన్ అయిపోవటం ప్రారంభించింది. అప్పుడే కర్మ బంధన ప్రారంభం కూడా అయింది. దుఃఖ అనుభవించడం అనేది జరిగింది. ప్రళయము, కల్ప ప్రళయం, మహాకల్ప ప్రళయము, ఇలాగా వాతావరణంలో చేంజ్ రావటం కోసమే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రళయము అంటే ఇప్పుడు చూడండి, ఇది ఒక ఇల్లు బాగాలేదు, పడగొట్టి మళ్ళా కొత్త దాన్ని కడుతూ ఉంటారు. ఇది కూడా మళ్ళీ చూడండి, ఒక విద్య నేర్చుకోవాలి, ఇది మీకు ఇదేమైనా బ్రహ్మ ప్రళయమా ఏంటి అంటారు. అంటే ఏంది ఆ విద్య నేర్చుకోవటం బ్రహ్మ ప్రళయమా అంటే మరి ఈజీ అనేగా అర్థం. ప్రళయం అనేది చాలా ఈజీ, నేర్చుకోవటం ఈజీ. బ్రహ్మ ప్రళయం అనేది కష్టం. కష్టం వచ్చినప్పుడే ప్రళయం జరుగుతుంది, వాతావరణంలో చేంజ్ జరుగుతూ ఉంటుంది అని అర్థం అవుతూ ఉంది. దీన్ని బట్టి మనకు ఇక్కడకు వచ్చి మానవులు కూడా జన్మ మరణ చక్రంలో ఇరుక్కుపోతూనే ఉన్నారు. ఇలా నాలుగు యుగాల చక్రం నుండి విముక్తి పొందాలి, మోక్షం పొందాలి అని వాళ్ళు అనుకోలేదు. అలాగా వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు, అలా స్టార్ట్ అయిపోయింది. అయితే ఎప్పుడైతే దుఃఖము అనేది వచ్చిందో సర్టన్ పీరియడ్లో కొన్ని కల్పాలైన తర్వాత, యుగాలైన తర్వాత, చతుర్యుగాలైన తర్వాత, మన్వంతరం పూర్తయిన తర్వాత, వాతావరణం తమో ప్రధానం అయిన తర్వాత దుఃఖం ఎక్కువ అయ్యేటప్పటికి దీని నుండి మోక్షం కావాలి, జన్మ మరణ చక్రం నుండి విముక్తి కావాలి అనే మాట స్టార్ట్ అయింది. ఇంకా రావటం ఎందుకు, దుఃఖాలు పొందటం ఎందుకు, ఈ కర్మ సంబంధాలేంటి, సుఖ దుఃఖాలు అనేవి ఎలా ఎవరు అనుభవిస్తున్నారు అనే ఆలోచన రావటం బిగిన్ చేసింది. ఆలోచన వచ్చిన దగ్గర నుంచే దానికి సంబంధించినటువంటి దాన్ని పరిశోధన చేయటం, వెతకటము, జ్ఞానం అన్వేషించటం జరుగుతూ ఉంది. మనసే అన్నీ అనుభవిస్తుంది. మనసు పైన ఆధీనమైపోతూ ఉంటే, బాధపడుతూ ఉంటే కష్టంగా ఉంటుంది. మనసుకే అతీతంగా అయిపోతే, ఆత్మస్వరూపంలో కూర్చుంటే, ఈ యొక్క అభ్యాసం చేస్తే దుఃఖం అనేది అనిపించదు. ఇది ఋషులు మునులు సాధనతోటి వాళ్ళు తెలుసుకున్నారు. అదే వేదశాస్త్రాల్లో కూడా మానవులకు అందించారు. దుఃఖము ఆత్మకు రాదు, తగలదు. ఆత్మ బ్రహ్మస్వరూపం కదా, లైట్ స్వరూపం కదా, సత్ చిత్ ఆనంద స్వరూపం కదా. ఆత్మకు దుఃఖము అనేది ఒక విజువలైజేషన్ చేసుకోవటం లాంటిదే.
ఏదైతే మరి వీటన్నిటినీ కూడా అతీతంగా వెళ్ళటము అంటే మనసుకి ట్రైనింగ్ ఇచ్చుకోవటమే. దీనికోసం మీరు చాలా పురుషార్థం చేయాల్సి వస్తూ ఉంటుంది. మనసు అప్పుడే తేలిక అవుతూ ఉంటుంది. అయితే మనసు వీటికి అతీతం అవ్వటం అనేది అంత తేలికైన విషయం కూడా కాదండి. గొప్ప గొప్ప ఋషులు, మునులు, దేవతలు కూడా మనసుతోటి ఓడిపోయారు. ఇంద్రుడు కూడా ఓడిపోయి విషయ వికారాలకు ఆధీనమైపోయి మరి అనేకమైన దుర్ పాపకర్మలు, కృత్రి చెడు కృత్యాలు చేశాడు అని కూడా మనకు శాస్త్రాల్లో కథనం ఉన్నదే ఉన్న ఉండనే ఉంది. అందుకనే కదా భగవంతుడు మార్గాన్ని తయారు చేశాడు. నీ మనసు నాకు ఇచ్చేయి అన్నాడు. ఎప్పుడు? గీతలో, ద్వాపరయుగంలో మన్మనాభవకండి, మీ మనసును నాకు ఇవ్వండి, మన్మనాభవకండి అన్నాడు. అంటే ఏంటి? ఈ విధంగా చేస్తే ఎంతవరకు మీరేదైతే పాపాలు చేశారో అవన్నీ కూడా నాశనం చేస్తాను అని అన్నారు. మనసుని అమ్మన్లాగా తయారు చేసుకోండి అంటున్నారు. ఆత్మస్వరూపంలో ఉండండి, అప్పుడు మీకు ఏ కష్టము అనేది ఉండదు అంటున్నారు. చెడు ఆత్మలు ఈ విధంగా మరి జ్ఞానం ఋషులు మునులు అందించటం అనేది జరిగింది. ఎందుకని మరి ఆత్మ స్వస్వరూపం యొక్క అభ్యాసం చేయలేక పోతూ ఉన్నారు అని అంటే కర్మ బంధన మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. వేరు వేరు రూపాల్లో కర్మ బంధనాలు వస్తూ ఉంటూ ఉంటాయి. ఆత్మస్వరూపం యొక్క ఎప్పుడైతే అభ్యాసం చేస్తూ ఉంటారో మీరు ఆత్మ పవర్ఫుల్గా అవుతూ ఉంటారు. చైతన్యంను జాగృతం చేసుకోవాలి. కర్మ బంధన లేకుండా ఉంటేనే మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతూ ఉంటారు. అన్నిటి నుండి ముక్తులు కూడా కాగలుగుతారు అని చెప్తూ ఉన్నారు అనంతభాయ్. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయము ఏదైతే దుఃఖాల నుండి విముక్తి పొందాలి అంటే మీరు పతాంజలి కూడా చెప్పింది వినండి. మనిషి మనుషుల యొక్క వృత్తుల నుండి అతీతమవ్వాలి. చిత్త వృత్తి నిరోధ అని అన్నాడు కదా పతాంజలి యోగ సూత్రాల్లో ఉన్నది. అదే కోరికలే దుఃఖానికి మూలము. దుఃఖాల నుండి విముక్తి పొందాలి అంటే చిత్త వృత్తులను అతీతంగా కావాలి. ఇక ఏ ఆలోచన లేకుండా ఉంటే ఈశ్వరుడు దగ్గర చేరుకోగలుగుతూ ఉంటారు. మనుషులు వృత్తుల్లో ఇరుక్కుపోవటం కూడా జరుగుతుంది. ఈ అభ్యాసం చేస్తే ఆత్మ పరమాత్మ వరకు చేరుకుంటూ ఉంటారు. ఆత్మ ఏ పరంపరం ఆత్మగా, దివ్యాత్మ చైతన్య ఆత్మగా అయితే మీ దగ్గర ఎన్ని ఉన్నటువంటి పరదాలు, ఆత్మకు ఉన్నటువంటి తెరలు కాస్త తొలగిపోతూ ఉంటాయి. మనసుని మార్చుకునే ప్రయత్నం చేస్తేనే అంతర్కరణ శుద్ధి అనేది చేసుకోగలుగుతారు. మనసుని మార్చుకోవాలి, కష్టం నుండి విని విపరీ అతీతం కావాలి, మనసు బాగు చేసుకోవాలి. మీది ఏదైతే మరి పరివర్తన చేసుకోగలుగుతారో మీరు నరుడే నారాయణుడు తయారయ్యే ఉన్నారు, అవుతారు అనేది ఇప్పుడు మరలా కాగలరు అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఫస్ట్ నుంచే మీరు అహం బ్రహ్మాస్మిగా అయ్యే ఉన్నారు. కానీ పొరలు ఏదైతే ఉన్నాయో అవి ఉన్న కారణం వల్ల మీ బ్రహ్మస్వరూపాన్ని, శివస్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నారు. ఈ మాయ పొరలు ఏవైతే తొలగిపోతూ ఉంటాయో మీరే శివుడైపోతారు, మీరే అహం బ్రహ్మగా అయిపోతూ ఉంటారు. ఇతరులను కూడా మీరు దుఃఖాన్ని అనేది ఇవ్వలేరు. మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇదే ప్రతి శాస్త్రంలోనూ చెప్పేది. మనసుని మరి మనసుని చూసి కోరికలు తీరటంతో మరి మనసు సంతృప్తి అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది పురుషార్థంలో మాకు లైట్ కనపడింది అని అంటూ ఉంటారు. అయితే ఇక్కడ చూడండి, కనిపించింది అంటే ఆనందం వచ్చేసింది అని అంటారు. యోగం అవ్వటము అంటే ఇది సాధారణంగా షరా మామూలే. ఇప్పుడు చూడండి, మనకు ఉపన్యాసం మా ఉపన్యాసం వినటంతో బాగా అనిపిస్తుంది. మరి తర్వాత మరలా సన్యాసం సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్యలు రావటంతో మళ్ళా బంధనాలు, దుఃఖాలు అనేది వస్తూనే ఉంటూ ఉంటాయి. ఈ సమయం దుఃఖ సమయంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, గాఢ నిద్రలోకి వెళితే ఆరేడు గంటలు మీరు ఎక్కడికి పోయారో మీకే తెలియదు. లేచిన తర్వాత మళ్ళా జీవన పోరాటం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. బుద్ధిని ఎక్కడైతే ఉపయోగించాలో దుఃఖీగా అయితే మనసు మొత్తం కూడా ఖరాబ్ అయిపోతూ ఉంది. ఇక నిద్ర అనేది పట్టని వాళ్ళుగా ఉంటూ ఉంటారు. అశాంతి దుఃఖమే కదా నిద్ర పట్టని వాళ్ళకి. అంటే మనసులోని వృత్తులు నిద్ర పట్టనివ్వవు. ఈ ఆలోచన నుంచి అతీతంగా అవ్వాలి. కాబట్టి మనసుకు అంటుకుంటే అవంతన అవే పుట్టుకొస్తూనే ఉంటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, వేరే వేరే పార్టీలకు వెళితే అక్కడికి వెళ్తే మీ ఆలోచన ఖరాబ్ అయిపోతూ ఉంటుంది, మనసు మురికైపోతూ ఉంటుంది. వృత్తులు ఎలా తొలగిపోతాయి అనేది మీరు చూసుకోండి. చూడండి, హోలీ రంగులు వేసుకుంటూ ఉంటారు. అది మనసు మీద ఎక్కుతూ ఉంటుందా? ఏ రంగు మనసుకు అంటితే మీరు ఆనందంగా ఉండగలుగుతారు అంటే ఆధ్యాత్మిక రంగు. ఆధ్యాత్మిక రంగు ఎలా అంటుతుంది? జ్ఞానము విని ధారణ చేస్తే ఆధ్యాత్మిక రంగు అనేది అంటుకుంటుంది. ఈ రంగులు నిన్ను సదా ముక్తులుగా అమరులుగా చేస్తాయి. స్థూలమైన రంగులతోటి మీకు ఏవి సంబంధము అనేది లేనే లేదు. పతాంజలి చెప్పినటువంటిది చిత్త వృత్తుల యొక్క నిరోధించటం, అంటే ఆత్మశుద్ధి చేసుకోవటం, పాజిటివ్గా మనసును తయారు చేసుకోవటం. మృత్యువు కూడా అప్పుడు పాజిటివ్గా వచ్చేస్తూ ఉంటుంది. మంచి మంచి ఆలోచనలు, మంచి మాటలు మీరు మంచిగా ఆలోచించటం అనేది చెయ్యాలి. అప్పుడే అన్నీ బంద్ అయిపోతూ ఉంటాయి. మనసు పూర్తిగా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఆత్మ దగ్గరికి చేరటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా మీరు పరమాత్మ దగ్గరికి చేరుతూ ఉంటారు, మీ యొక్క మనసు శుద్ధి అవుతుంది, ఆత్మస్వరూపంలోకి చేరుకుంటారు. మీరు పరమాత్మ నుండి ఒక ఇంచు దూరంగా కూడా ఉండలేరు. ఆత్మస్వరూపంలోకి చేరుకుంటే, మీ ధారణ చేస్తే పరమాత్మకు ఒక్క ఇంచు కూడా దూరంగా ఉండలేరు, ఒక మిల్లీమీటర్ కూడా దూరంగా ఉండలేరు, ఒక సెకండ్ కూడా దూరం కాలేరు. ఈ అనుభూతిని మీరు అభ్యాసం తోటి పొందాలి. దీనికోసం అభ్యాసం చెయ్యాలి. లేకపోతే ఆ సమీపం యొక్క ఆనందమును పొందలేరు. చూడండి, ఎండలో తిరుగుతున్నప్పుడు ఒక చెట్టు నీడ మీకు స్వర్గం యొక్క సుఖాన్ని అనుభూతి పొందుతుంది, సుఖాన్ని ఇస్తుంది. లేకపోతే మీకు ఆ యొక్క సుఖం ఏంటో తెలియదుగా. అంటే కష్టం ఉన్నప్పుడే సుఖం యొక్క విలువ అనేది తెలుస్తుంది. సుఖం అనుభూతి పొందు పొందటం కూడా అప్పుడే జరుగుతూ ఉంటుంది. చిత్తంలో వృత్తిని నిరోధించటమే యోగం కనుక బుద్ధిలో కూడా ఈ వృత్తులు అనేది ఉండరాదు. చిత్తంలో ఎప్పుడైతే కంపనం ప్రారంభం అవుతూ ఉంటుందో అప్పుడు వృత్తిలో కూడా అన్ని ఒక సంస్కారం పూర్తిగా తొలగిపోతూ ఉంటుంది. వృత్తి అనగా స్మృతి సంస్కారంగా మారిపోతుంది. మరి దీనిలో ఉన్న మనసు పూర్తిగా కట్ అయిపోతూ ఉంటుంది. అదే ఎనర్జీ పుట్టుకొస్తూ ఉంటుంది. మనసు యొక్క భావన, కోరిక అనేది పుట్టిస్తుంది. కామ వాసనను కూడా పుట్టిస్తూ ఉంటుంది. ఇవన్నీ స్టోరీస్ అన్ని చిత్తంలోనే పుట్టుకొచ్చాయి. దీనిలోనే చక్కగా చెప్తూ ఉన్నారు చూడండి. ఈ స్టోరీస్ అన్ని చిత్తంలో పుట్టాయి అంటే మనసు ప్రొఫెసరు, చిత్తము హార్డ్ డిస్క్, దీని లోపల అన్నీ ప్రోగవుతూ ఉంటూ ఉంటాయి డిస్క్ లోపల. మరి ర్యామ్ అంతా పని చేయిస్తూ ఉంటుంది. అంటే ఇది కంప్యూటరైజ్డ్ అని బ్రహ్మ బ్రహ్మాండము కంప్యూటరైజ్డ్, మహాబ్రహ్మాండము కంప్యూటరైజు, బ్రహ్మ యొక్క మనసు కూడా కంప్యూటరైజ్, మహాబ్రహ్మ కూడా కంప్యూటరైజ్. అందుకని బ్రహ్మ విష్ణు శంకర్లు ఈ బ్రహ్మాండాన్ని సృష్టి స్థితి లయాలు చెయ్యాలి అని, మళ్ళా చ చతుర్యుగం పూర్తవ్వంగానే ప్రళయము అని, అయితే ఇన్ని చతుర్యుగాలు పూర్తవుతే మళ్ళీ ఒక మన్వంతర ప్రళయము అని, వెయ్యి చతుర్యుగాలు పూర్తయితే ఒక మన్వంతరం మన్వంతర ప్రళయము, ఇలాగా అన్నీ కూడా ఆల్రెడీ మరి కంప్యూటరైజ్డ్ అంటూ ఉంటారు. అంటే ఏంటి, ఇవన్నీ కూడా బ్రహ్మ బుద్ధిలో కూడా, విష్ణువు బుద్ధిలో కూడా, శంకరుడు బుద్ధిలో కూడా కంప్యూటరైజ్డ్. ఇది హార్డ్ డిస్క్ లాగా ఉంది, అది డిస్ప్లే అవుతూ ఉంటుంది. అక్కడ మీ యొక్క బుద్ధి అనేది పిక్చర్ రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఆయన వాళ్ళకు కూడా బ్రహ్మ విష్ణు శంకర్లో కూడా హార్డ్ డిస్క్లో ఉన్నయే అన్నీ పిక్చర్ లాగా కనిపిస్తూ ఉంటాయి. కర్మ బంధన ఎదురుగా రావటంతోనే దీని చిత్రం సదా బుద్ధిలోనే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. మనం మరలా ఈ యాక్షన్లోకి వస్తూ ఉంటూ ఉంటాం. అంటే కాళ్ళు చేతులు ఇవన్నీ నడిపిస్తూ ఉంటూ ఉంటాము. ఇవన్నీ కూడా సూక్ష్మంగా ఉన్నదే. అందుకనే ఇదంతా కూడా కంప్యూటర్ ప్రాసెస్ అని చెప్తూ ఉంటారు. సూక్ష్మ కార్యం ప్రతి ఒక్క సెకండు ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. హార్డ్ డిస్క్ డేటా ఖరాబ్ అయితే మరలా ఎంత ఫ్రీ will ఉపయోగించినా దాన్ని సరి చేసుకోలేం. ఎందుకంటే హార్డ్ డిస్క్ అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూసినట్లయితే మనసు, బుద్ధి, సంస్కారాలు, కర్మలు, వాసనలు ఇవన్నీ కూడా ఏమీ లేవు. నేతి నేతి అనేటువంటి సంకల్పం చెయ్యాలి. ఎలాగా అంటే నేను జీవుణ్ణి కాదు, దేహమును కాదు, మనసుని కాదు, బుద్ధిని కాదు, సంస్కారాన్ని కాదు అనేటువంటి భావన. నేను చంపేవాటిని చంపేవాడిని కాదు, కోప్పడేవాడిని కాదు, యుద్ధాలు కళ క్లేశాలు ఉన్నటువంటి వాడిని కాదు. ఇవి లేనప్పుడు మీ జీవితం అంతా కూడా మారిపోతూ ఉంటుంది. ఇదే మీ లోపల క్రాంతిని క్రియేట్ చేస్తుంది. నిర్గుణ సాగుణ నుండి అతీతంగా అవ్వటము అనేది జరుగుతుంది. కానీ చేసి చూడటం అనేది మీ వంతు. జ్ఞానం అనే ఖడ్గం తోటి వైరాగ్యం అనే గొడ్డలి పెట్టుతో గొడ్డలితో మీ కర్మల్ని మీరే నరుక్కోవాలి. అప్పుడు దుఃఖము అనేది చూ ఉండనే ఉండదు. అప్పుడు చూడండి మనసు ఎలా మారిపోతుందో, అన్నిటికీ అతీతమైపోతుంది. మీ యొక్క అంతఃకరణ కూడా మారిపోతుంది అని చెప్తూ ఉన్నారు అనంతబాయి. ఇలాగా నిర్గుణ సాకారంగా అతీతంగా అయినప్పుడే దుఃఖము సుఖము నుండి కూడా మరి పూర్తిగా అతీతంగా కాగలుగుతారు అని అంటూ ఉన్నారు. అచ్చా పరం శాంతి బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై మహాశాంతి హై మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మీరు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ టైం ఆత్మస్వరూపంలో ఉంటూ దివ్య దృష్టితోటి చూసి చెప్తున్నటువంటి పరమ దివ్య జ్ఞానం వేద శాస్త్రాల్లో ఎక్కడా లేదు. స్వయం అనుభవంతో చెప్తున్నటువంటి జ్ఞానము వేద శాస్త్రాలు ఉపనిషత్తుల్లో కూడా ఉన్న జ్ఞానాన్ని అనంతబాయి బేహద్దులోకి క్రోడీకరించి టాలీ చేస్తూ హద్దౌరు బేహద్దుకు అతీతంగా నిర్గుణ సగుణ రూపానికి అతీతంగా మోక్షము, ముక్తి, జీవన్ముక్తి అనేక విషయాలను కూడా విశదీకరిస్తూ ఉన్నారు. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే బాపూజీ చెప్పినటువంటి వీడియోలు, అనంతబాయి లైవ్ వీడియోలు, సాక్షి బెహన్ ద్వారా మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోలు, యోగా వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. మా దివ్య సందేశాలు కూడా పురుషార్థానికి, ధారణకు, సేవకు సంబంధించినటువంటి క్లాసెస్ మీరు పొందవచ్చు. ఇప్పుడు పురుషార్థం చేయటానికి ధారణా పాయింట్స్ అందుతూ ఉంటాయి. నమస్తే, పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదకొండు వందల ముప్పై ఆరు లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ ద్వారా మనము సగుణ నిర్గుణని కూడా అతీతంగా అవ్వాలి. దీనికోసం పురుషార్థము